హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. సో ఈ సండే రోజు మీరు ఇంట్లో ఏమేమి బ్రేక్ఫాస్ట్లు చేశారు, ఏమేమి స్పెషల్స్ చేశారు నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. సో మా ఇంట్లో అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి రాగి దోశ చేశానండి. కొద్దిగా రైస్, రాగులు, అలాగే మెంతులు, కొద్దిగా అటుకులు ఇవన్నీ నానబెట్టేసి చక్కగా మెత్తగా రుబ్బేసి ఇలాగా దోశలు అయితే వేసేసాను. హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇప్పుడు మా వారికైతే నేను దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. సండే అంటే తెలిసిందే కదా, కొద్దిగా లేట్గా లేస్తాము, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా లేట్ అవుతుంది, లంచ్ లేట్ అవుతుంది, డిన్నర్ కూడా లేట్ అవుతుంది. ఇప్పుడైతే అలాగే జరుగుతుందన్నమాట. రెగ్యులర్గా తినే దోశలాగా కాకుండా కొంచెం హెల్దీగా ఉండాలని చెప్పి నేను రాగులు వేసి చక్కగా రుబ్బి ఇలాగ దోశలు వేస్తుంటే మా అబ్బాయికేమో గుడ్డు దోశ కావాలంట, మా వారికేమో ఆనియన్ దోశ కావాలంట. దోశని దోశలాగా తినరనమాట వాళ్ళు, ఇంకా రకరకాల కాంబినేషన్స్ అయితే కావాలి. సో గుడ్డు దోశ వేస్తే మళ్ళీ దాని మీద మళ్ళీ కారపొడి వేయాలి. ఇలాగ రకరకాల కాంబినేషన్స్ అయితే చెప్తూ ఉంటారు ఇద్దరు. ఇక వాళ్ళకైతే నేను దోశలు అయితే రెడీ చేసేస్తున్నానండి. మా వారికి ఆనియన్ దోశ వేసేసాను, అలాగే మా అబ్బాయికి ఎగ్ దోశ అయితే వేసేసాను. ఇప్పుడు రాగులు వేసి మనం రుబ్బాం కదా, సో ఇది కొంచెం అంటే ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టేసి స్టవ్, తర్వాత సిమ్ చేసేసి మనం ఈ దోశలు కాల్చుకున్నామంటే చక్కగా పల్చగా క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ చూడండి కలర్ ఎంత నీట్గా వచ్చిందో. రాగులు వేసాను కాబట్టి అక్కడక్కడ కొంచెం బ్లాక్ డాట్స్ లాగా కనిపిస్తూ ఉంటుంది దోశ మీద. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ఈ దోశలు ఇంకొంచెం హెల్దీగా తినాలి అని అనుకుంటే కనుక ఇలా పల్చగా కాకుండా కొద్దిగా మందంగా ఊతప్పం వేస్తాం కదా, అలాగా దోశలు అయితే వేసుకుని దాని మీద తురుముకున్న పచ్చి కొబ్బరి, అలాగే క్యారెట్, కొంచెం ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకుని కొద్దిగా లిటిల్ బిట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని స్టవ్ సిమ్లో ఉంచేసి దాని మీద ఒక మూత పెట్టేసి అది మొత్తం ఆవిరికి ఉడికేలాగా చక్కగా ఉడికించుకొని తింటే కనుక ఇంకా ఇంకా హెల్దీ అండి. సో ఇక్కడ వేడివేడిగా దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నానండి మా వారికి. చక్కగా అక్కడే ఉండి వేడివేడిగా తినేస్తున్నారనమాట. బాగున్నాయని చెప్పి చెప్తున్నారు. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగా వేసానండి, అందుకని బాగా కాలుతుందనమాట దోశ. తనైతే ఇక బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేస్తున్నారు. అంటే ఇప్పుడు రాగి దోశ చేసేటప్పుడు ఏంటంటే కొన్నిసార్లు మనం రైస్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. రాగులు అలాగే మినప్పప్పు కూడా వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. కాకపోతే కొద్దిగా ఈ బియ్యం అనేవి వేస్తే ఏంటంటే చక్కగా స్ప్రెడ్ అవుతుందన్నమాట దోశ. ఓన్లీ రాగులు మినప్పప్పు వేస్తే ఏంటంటే అవి కొద్దిగా ముద్దలాగా ఫామ్ అవుతుందన్నమాట, క్రిస్పీగా రాదు. సో అందుకని నేను బియ్యం కూడా వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఫైనల్గా దోశ అయితే బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నార్మల్గా అయితే రాగి పిండి ఉంటుంది కదా, సో రాగి పిండిని నేను ఈ దోశ పిండిలో మిక్స్ చేసేసుకొని దోశలు వేసేదాన్ని. ఇప్పుడు బియ్యంతో పాటు రాగులు కూడా వేసి నానబెట్టి ఇలాగ దోశలు అయితే రెడీ చేశానండి. ఈ దోశలోకి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ అలాగే కారపొడి అయితే వేశాను. సో టేస్ట్ అయితే చాలా బాగుంది. మా అబ్బాయి మా వారు ఇద్దరు కూడా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసారండి. ఇక నేనైతే ఇక్కడ స్టార్ట్ చేశాను. చూసారు కదా ఎంత పల్చగా అలాగే క్రిస్పీగా ఉన్నాయో దోశలు. ఈ దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది నేను ఒక వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే మా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఒక ఫోర్ డేస్ బ్యాక్ నేను మా వారు సోనోవిజన్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. సో ఒక ఐటెం తీసుకోవడానికి అక్కడికి వెళ్ళాను. సో ఏం కొన్నాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడ అంతా పైన ఫస్ట్ ఫ్లోర్ అంతా తిరిగేసి కిందకైతే వచ్చేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మా వారు అక్కడ స్టాఫ్తో మాట్లాడుతున్నారనమాట. సో నాకు బోర్ కొట్టి ఇలా వీడియో తీస్తూ ఉన్నాను. ఇక్కడ నాకు ఆపోజిట్లో అన్ని టీవీలు ఉన్నాయండి. ఇక నాకు ఎలాగో బోర్ కొడుతుంది కదా అని చెప్పి అవి చూసుకుంటూ వాటిని వీడియో తీస్తూ కూర్చున్నాను. ఈ ఎలక్ట్రానిక్ షాప్కి వెళ్ళినప్పుడు ఐటెం తీసుకోవడం కన్నా కూడా దాని ప్రైస్ గురించి డిస్కషను, ఇంకా డిస్కౌంట్స్ గురించి మాట్లాడడం, ఈ ప్రాసెసే ఎక్కువ ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళాము అని అంటే తొందరగా తీసుకొని రావడానికి అస్సలు అవ్వదు. ఐటెం తీసుకోవడం కన్నా కూడా ఈ ప్రాసెస్కి ఎక్కువ టైం తీసుకుంటుందండి. నేను మా వారు ఎక్కువగా ఎలక్ట్రానిక్కి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడే తీసుకున్నామండి. మా ఇంట్లో ఉన్న టీవీ, వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్, అలాగే ఏసీ ఇవన్నీ కూడా ఇక్కడే తీసుకున్నాము. ఇప్పుడైతే ఇంత పెద్ద ఐటమ్స్ ఏవి తీసుకోవట్లేదులే, కానీ ఒక చిన్న ఐటమ్ తీసుకోవడానికి అయితే వచ్చాను. మీరు మేమేం తీసుకుంటున్నాం అనేది గెస్ట్ చేస్తే కనుక నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. పర్చేస్ అయితే చేసేసాము. ఇది తీసుకుని కూడా దగ్గర దగ్గర ఒక ఫోర్ డేస్ అయితే అవుతుంది. సో దాని అన్బాక్సింగ్ వీడియో అనేది చేసి పెట్టినప్పుడు చెప్దామని చెప్పి నేను ఇంతవరకు మీతో అయితే షేర్ చేసుకోలేదు. ఇక్కడికి వచ్చి ఐటమ్ అయితే తీసుకున్నాను. ఒక టూ ఐటమ్స్ అయితే తీసుకున్నాను అనమాట కిచెన్కి సంబంధించి. క్లూ కూడా ఇచ్చేసాను కిచెన్కి సంబంధించి అని చెప్పి. సో నేనేం తీసుకున్నాను అనేది మీరు గెస్ట్ చేసినట్లయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. సో ఈ సండే రోజు ఎవరెవరు ఏమేమి స్పెషల్స్ చేశారో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే నా స్టైల్లో మండీ రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. ఈ మండీ రైస్కి సంబంధించిన కంప్లీట్ ప్రాసెస్ అనేది నేను తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.